పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలంలో ఎమ్మెల్యే విజయరమణారావు, ఎమ్మెల్సీ భాను ప్రసాదరావు పర్యటించారు. ఈ సందర్భంగా మండలంలోని ముప్పిడితోట, లోకపేట గ్రామాలలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ఎలిగేడు మండలం ముప్పిడితోట గ్రామంలో ఎస్డీఎఫ్, డిఎంటీ నిధులతో నూతనంగా నిర్మించిన మహిళా సంఘం భవనాన్ని ప్రారంభించారు. అనంతరం ఇరవై ఐదు లక్షల నిధులతో జనరల్ కమ్యూనిటీ హాల్ ఓపెన్ చేయడంతో పాటు గ్రామ పంచాయతీ ఆరు లక్షల నిధులతో సిసి రోడ్డు పనులకు శంకుస్థాపన చేశారు. తదనంతరం లోకపేట గ్రామంలో సిపిడి ఐదు లక్షల నిధులతో వాల్మీకి భోయా కమ్యూనిటీ హాల్ను శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో M L A Vijaya Ramana Rao, M L C Bhanu Prasadarao, Z P T C, M P P, సర్పంచ్లు, ఎంపీటీసీలు, వార్డు సభ్యులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
గ్రామంలో ఇరవై ఐదు లక్షలతోని function hall, general community hall శంకుస్థాపన కార్యక్రమం, మహిళా మండలి పదహారు లక్షలతోని ప్రారంభోత్సవ కార్యక్రమం, ఆరు లక్షలతోని సీసీ రోడ్డు నిర్మాణం, లోకపేట గ్రామంలో బోయ కమ్యూనిటీ హాల్ మరి మేమంతా కూడా పాల్గొనడం జరిగింది. మరి ఎమ్మెల్సీ గారు చెప్పినట్టు రాజకీయ రాజకీయాలు వేరు, పార్టీలు వేరు. మరి ఏదైతే ఎన్నికల వరకు పార్టీలు, మరి వాళ్ళ అభివృద్ధి జరిగే అభివృద్ధి విషయంలో వారు ఏదైతే రాబోయే ఐదేళ్లలో అందరం కలిసి పనిచేసుకుందామని చెప్పి చెప్తా ఉన్నారో దాన్ని నేను హండ్రెడ్ పర్సెంట్ స్వాగతిస్తూ ఉన్నా. ఎందుకంటే అందరం కలిస్తేనే అభివృద్ధి సాధ్యమవుతుంది. అందరం కలిసి తప్పకుండా పెద్దపల్లి నియోజకవర్గంలో ప్రతి సమస్యను మరొక ఏ ఏ సమస్య ఉన్నా దానికి పరిష్కారం కనుగొని అందరం కలిసి కూర్చొని చర్చించుకొని ప్రతి విషయాన్ని ముందు తీసుకుపోతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మన అభివృద్ధి విషయంలో పూర్తిగా ఈ నియోజకవర్గ శాసనసభ్యునిగా మరి గతంలో కూడా ఐదు సంవత్సరాలు పనిచేసిన అప్పుడు వారు కూడా ఎమ్మెల్సీగా ఉన్నారు. మేము ఆ రోజు కూడా కలిసి పనిచేసినాం. ఇవాళ కూడా నాకు మళ్ళీ రెండోసారి ఎమ్మెల్యే అవకాశం వచ్చింది, వారు ఎమ్మెల్సీగా ఉన్నారు. తప్పకుండా అంద ఇద్దరం కలిసి తర్వాత ఇంకా మిగతా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులను కూడా కలుపుకొని ఈ నియోజకవర్గ అభివృద్ధికి తప్పకుండా పాటుపడతామని చెప్పి తెలియజేసుకుంటూ.